నమస్తే, this is Murthy from Visakhapatnam. మీరు చూశారు కదండి, బ్రతుకు పోరాటంతో ఒక వృద్ధుడు చేస్తున్న ఆరాటం అది. వయసు పెరిగినా తగ్గినా మనిషి బ్రతికిన తర్వాత, I mean జన్మించిన తర్వాత బ్రతకడానికి ఎన్నెన్నో పోరాటాలు ఆరాటాలు చేస్తూనే ఉండాలి. మరి జీవించాలంటే తప్పదు కదండి. జన్మనిచ్చిన తల్లిదండ్రులు వారి బిడ్డల భవిష్యత్తు కోసం తాపత్రయపడుతూ విద్యాబుద్ధులు నేర్పిస్తారు, మార్గ నిర్దేశం చేస్తారు. యుక్త వయసు వచ్చిన తర్వాత వారు ఎంచుకున్న పందాలు వారు వెళ్తూ ఉంటారు వాళ్ళ పిల్లలు. ఈ నేపథ్యంలో ఆ తల్లిదండ్రుల యొక్క వయసు ఎవరికైనా పెరుగుతుంది. వృద్ధాప్యపు నీడకి చేరుకునే టైంలో వారికి సరైన ఆసరా లేకపోతే ఎదురయ్యే పరిణామాలు అంతా ఇంతే కదండి. అంటే సరైన ప్లానింగ్ లేని జీవితాలతో జీవితాన్ని నెట్టుకొస్తూ ఉంటే చాలా చాలా దుర్భర పరిస్థితులు, అంటే అంత్యకాలంలో దుర్భరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే పిల్లలు ఎదిగి వారు ఒక మంచి స్థితిలో ఉండి వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు కాస్త ఆదుకుంటే పర్వాలేదు. కానీ కొన్ని ఆర్థిక కారణాల వల్ల, సామాజిక కారణాల వల్ల, అహంకారపూరితమైనటువంటి ఉద్దేశపూరితమైన నిర్ణయాల వల్ల ఆ పండుటాకులు అంత్య దశలో చాలా చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. అంటే అందుకనే ప్రభుత్వ ఉద్యోగులు కానీ, కొంతమంది ప్రైవేట్ ఉద్యోగులు కానీ, అంటే రిటైర్మెంట్ తర్వాత వారి జీవితం ఒకరిపై ఆధారపడకుండా ఉండేందుకు పెన్షన్ అనేది సదుపాయం పెట్టారు. మరి కొంతమంది అయితే యుక్త వయసులో ఉన్నప్పుడు వారు సంపాదించిన సంపాదనలో కాస్త పొదుపు చేసుకొని, అంటే కాస్త ఏజ్ అంటే సంపాదించే స్థితి, స్థాయి, ఓపిక లేనప్పుడు కాస్త ఆరోగ్య కారణాలకి, అనారోగ్య కారణాలకి, ప్లస్ బ్రతుకు జీవితాన్ని నెట్టడానికి కావాల్సిన ఫండ్స్ ముందుగానే ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు.
కానీ అలా ప్లానింగ్ లేని వారి జీవితాలు ఇలా 70 సంవత్సరాలు వచ్చిన రోడ్డుపై పరుగు తీయవలసిన పరిస్థితి వస్తుంది. I mean బ్రతుకు కోసం, మెతుకు కోసం పోరాటం చేయవలసి వస్తుంది. దీనికి పరిష్కారం ఏంటి అని ఆలోచిస్తే నా వరకు తట్టింది, ఉన్నంతలో వారసులు కాస్త తోడు నీడగా ఉండాలి. కనీసం అంత్యదశలో ఆ సంధ్యా సమయంలో అయినా సరే వారికి ఒక సుఖవంతమైన జీవితాన్ని అందిస్తే మంచిది కదా నా ఉద్దేశం. అలాగే వయసులో ఉంటారు కాబట్టి మరింత కాస్త కష్టపడితే వాడికి ఒక 3 పూట్ల కనీసం ఒక పూటైనా ఆహారాన్ని అందించలేని స్థితిలో అయితే ఉండరు కదా. అంతేగాని ఆయనకి 80 సంవత్సరాలు వచ్చినా ఇంకా రోడ్డు మీద అంటే అదో కొంతమంది ఉంటారులే అని కాదంటలేదు. వారికి self confidence, I mean self respect, నేను ఒకరి మీద ఆధారపడను, నా కాళ్ళ మీద నేనే నిలబెడతాను అనేవారు చాలామంది ఉంటారు, కాదంటలేదు. అయినప్పటికీ ఉన్నంతలో అటువంటి వారిని సుఖపెట్టడానికి ప్రయత్నం చేద్దాం. వృద్ధాప్యంలో వారికి కాస్త అండగా నిలిచేందుకు ఎవరికి వారు వారి వంతు ప్రయత్నంలో మార్పులు చేర్పులు ఉంటే చేసుకుందాం, తప్పే ఉందండి. ఒక్క ఆలోచన ఎన్నెన్నో, ఒక్క నిర్ణయం ఎన్నెన్నో, ఒక్క డెసిషన్ ఎన్నో మార్గాలను చూపిస్తుందట. కాబట్టి నా ఆంతర్యం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తాను. ఇంకా సెలవు మరి. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. జై హింద్.
పెట్టావా?